రోడ్డు ప్రమాదాలపై అవగాహన సమావేశం. ట్రాఫిక్ రూల్స్ పై ప్రజలను ప్రోత్సహిస్తూ తూంకుంటలోని మొగుళ్ల వెంకటరెడ్డి ఫంక్షన్ హాల్లో ట్రాఫిక్ పోలీసులు రహదారి భద్రతా అవగాహన ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మేడ్చల్ ట్రాఫిక్ ఏసీపీ వెంకట్ రెడ్డి పాల్గొని ట్రాఫిక్ నియమాలను గౌరవించడం, రహదారి భద్రతకు ఎంత ప్రాధాన్యత ఉన్నది అనే దానిపై వివరించారు. అదేవిధంగా ట్రాఫిక్ అవగాహన ప్రతిజ్ఞ చేశారు. వాహనదారులకు అవగాహన కల్పించేందుకు ర్యాలీ నిర్వహించారు. అజాగ్రత్త డ్రైవింగ్ వల్ల వచ్చే ప్రమాదాలు, రక్షణ చర్యల ప్రాముఖ్యతను వివరించారు. ఈ అవగాహనలో ప్రమాదాల వీడియోల ప్రదర్శనలు, బాధితుల విన్నపాలు, వారి కుటుంబ సభ్యుల అనుభవాలను వినిపించడం జరిగింది.
Or a grandfather, grandmother. If your family loses a person, what would be the fate of that family? Imagine, take this subject to the public. If we lose our life, what happens? The fate of our parents, if you are a children, the fate of parents, grandparents. If you are a earning father, what is the fate of all are the person cross? And this is wherever you are, imagine your role, play.
చేస్తున్నాను. నేను ట్రాఫిక్ సిగ్నల్స్ను గౌరవిస్తాను. హెల్మెట్ మరియు సీట్ బెల్ట్ను తప్పనిసరిగా ధరిస్తాను. నేను మద్యం సేవించి వాహనం నడపను. బాధ్యత గల పౌరునిగా ప్రయాణికుల భద్రతకు ప్రాముఖ్యత ఇస్తాను. రోడ్డు మీద ప్రమాదాలను నివారించడానికి నా వాహన వేగాన్ని నేను నియంత్రిస్తాను. ఫోన్ వాడుతూ వాహనం నడపను. పాదచారులకు అండగా నిలుస్తాను.
రోడ్డుపై నైతికత మరియు సహనంతో ఉండడానికి కట్టుబడి ఉంటాను. సురక్షితమైన రవాణా కోసం నేను అందరికీ అవగాహన కల్పిస్తాను. ఇది నా బాధ్యతగా భావిస్తాను. Thank you.
తర్వాత మన చక్కని బట్టలు, అబ్బో మన నర్సారెడ్డి సాబ్ లెక్క ఇప్పుడు ఆయన మంచి బట్టలు ఐరన్ చేసుకొని వస్తాడు. సీట్ బెల్ట్ వేసుకుంటే ఏమవుతుంది? చిన్న చిన్న ముడతలు పడతాయి అనేటువంటిది. ఈ అమ్మ వాళ్ళైతే ఈ మన చీరలు ఇవన్నీ కూడా ఎక్కడ ముడతలు పడతాయి అని చెప్పేసి మనం సీట్ బెల్ట్ పెట్టుకోవడానికి మనము మన మనసు పెట్టుకోనివ్వదు మనకి. ఎందుకంటే ప్రాణానికంటే ఇంపార్టెంట్ ఏది? ఆ? బట్టలు, మన కారు, మన యొక్క గ్యాడ్జెట్, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. కానీ ఇవన్నీ కూడా ఉన్నా కూడా మనం లేకుంటే అది ఆలోచించు దయచేసి. నేను మద్యం సేవించి వాహనం నడపను. బాధ్యత గల పౌరుడిగా ప్రయాణికుల భద్రతకు ప్రాముఖ్యత ఇస్తాను. రోడ్డు మీద ప్రమాదాల నివారించడానికి నా వాహన వేగాన్ని నేను నియంత్రిస్తాను. ఫోన్ వాడుతూ వాహనం నడపను. పాదచారులకు అండగా నిలుస్తాను. రోడ్డుపై నైతికత. నమస్కారం, నేను వెంకటరెడ్డి, ఏసీపీ ట్రాఫిక్ మేడ్చల్. ఈరోజు ప్రతిష్టాత్మకంగా ఈ రాజీవ్ రహదారి ఏరియాలో గత సంవత్సరము 56 మంది చనిపోయినారు. ఈ మరణానికి కారణము ఒక అనలైజ్ చేస్తే ఎక్కువ మంది పెడస్ట్రియన్స్ తాగి నడపడం వల్ల, తర్వాత two wheelers wrong side vehicle రావడం వల్ల జరిగినాయని ప్రమాదాల అనలైజ్ చేసినప్పుడు తెలిసింది. దీనికి సంబంధించి ఈ ఎవరైతే ఈ పరిసర గ్రామాలలో వాళ్ళందరిలో అవేర్నెస్ తీసుకురావడం వల్ల ఈ ప్రమాదాలని తగ్గించవచ్చు, పూర్తిగా కూడా లేకుండా చేయొచ్చు అనే ఉద్దేశంతో మేము లా అండ్ ఆర్డర్ వాళ్ళ సహకారం తీసుకొని, తర్వాత విశ్వ విశ్వాని బిజినెస్ మేనేజ్మెంట్కు సంబంధించినటువంటి వాళ్ళని కూడా అప్రోచ్ అయినాం. వాళ్ళు కూడా ఒక 250 మంది వాళ్ళ వాళ్ళ విద్యార్థుల్ని తీసుకొని ఈ ట్రాఫిక్ అవేర్నెస్ కార్యక్రమంలో భాగం పంచుకున్నారు. తర్వాత ఈ చుట్టుపక్కల ఈ రోజు మాత్రం 17వ తారీఖు నాడు 10 విలేజ్లు కాన్సన్ట్రేట్ చేసినాం. ఒక ఐదు టీంలు, ఒక్కొక్క టీము రెండు రెండు విలేజ్లు కాన్సన్ట్రేట్ చేసింది. దీనికంటే ముందు మేము షామీర్పేటలో చేసినాం. ఇది సెకండ్. అక్కడ ఉండేటువంటి పెద్దలని వాళ్ళందరినీ పిలిచి ఈ ఆడియో వీడియో ఏవైతే ఉన్నాయో ఈ ప్రమాదాలు జరిగినటువంటి నిజమైనటువంటి సంఘటనలు వాళ్ళ దృష్టికి తీసుకొచ్చి ఇటువంటి ప్రమాదాలను వల్ల కొంత నేర్చుకొని వాళ్ళు కూడా జీవితంలో సెల్ఫ్ కరెక్ట్ చేసుకోవడం, తర్వాత ఈ విషయాలని వాళ్ళ కుటుంబ సభ్యులతోటి, ఇరుగు పొరుగు వారితోటి, వీళ్ళు ఎంతమందిని అయితే ఇంపాక్ట్ చేయగలుగుతారో వాళ్ళ దగ్గర కూడా తీసుకుపోమని చెప్పేసి వీళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. షామీర్పేట నుండి ఇక్కడ తూముకుంటకు వచ్చినాం. తూముకుంటలో కూడా ఈ మొగుళ్ళ నరసింహారెడ్డి, ఈ వెంకటరెడ్డి గారి ఈ గార్డెన్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. చాలామంది పుర ప్రముఖులు వచ్చారు. తర్వాత మిత్రుడు, వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చినారు. వీళ్ళందరికీ మా విన్నపం ఏంటంటే స్వయం నియంత్రణ. మనం కుటుంబంలో ఏ పాత్ర ఉన్నా కూడా మనం కొడుకు ఉంటే ఒక తల్లిదండ్రులు ఈ కొడుకుని లాస్ అవుతే ఆ యొక్క కుటుంబం పరిస్థితి ఏంటిది? తల్లిదండ్రులు మరి ఆ కొడుకుని ఎట్టి పరిస్థితుల్లో కూడా వాపస్ పొందేటువంటి అవకాశం ఉండదు. తర్వాత నెక్స్ట్ ఏదైనా మళ్ళీ ఇష్యూ కోసం పోదామంటే కూడా అప్పటికే వీళ్ళ వయసు కూడా పైబడిన వాళ్ళు ఉంటారు. కొత్తగా మళ్ళీ కొడుకుని కనేటువంటి అవకాశం కూడా వాళ్ళకు ఉండదు. ఆ విధంగా కుటుంబ సభ్యులను ఇద్దరిని కూడా తల్లిదండ్రులని కడుపు కోత మిగిల్చిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా ఇంట్లో ఉండే పెద్ద కానీ, ఆ తల్లి కానీ, లేకుంటే సంపాదించేటువంటి పెద్ద కానీ పోయి ఇటువంటి ప్రమాద బారిన పడితే ఆ కుటుంబం కూడా రోడ్డున పడేటువంటి అవకాశం ఉంది. ఎవరైనా ఆ ఇంట్లో ఉండే ఈవెన్ గ్రాండ్ పేరెంట్స్ కూడా ఏదైనా కూడా ఆ కుటుంబానికి శోక సముద్రంలో ఉంది.